ఇక telangana thalli విగ్రహంపై కాంగ్రెస్ ప్రభుత్వం జీవో జారీ చేసింది. రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నుంచి ఆమోదం తెలుపుతూ గెజెట్ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాల్లో, కలెక్టర్ ఆఫీసుల్లో telangana thalli విగ్రహం పెట్టాలని ప్రభుత్వం జారీ చేసిన జీవోలో పేర్కొంది. డిసెంబర్ తొమ్మిదిన రాష్ట్ర, జిల్లా, మండల ప్రభుత్వ కార్యాలయాల్లో telangana thalli అవతరణ దినోత్సవంగా జరపాలని ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వేణు ఫోన్ ఇన్లో అందిస్తారు. వేణు,
telangana తల్లికి సంబంధించి ఈ రోజు సాధారణ పరిపాలనా శాఖ ఇక జీవో జారీ చేసింది. G O M S number nineteen forty six ఇందుకు సంబంధించి కాసేపటి కిందటే ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర బహుజనుల పోరాట పటిమను, సాంస్కృతిక సాంప్రదాయాలను, అలాగే వ్యవసాయ పద్ధతులను, శ్రమించే జీవన శైలిని తెలియజేసేలా కూడా ఆ telangana thalli ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందులో భాగంగా ఆ ఏదైతే ఆ ఈ ఈ రోజు ఆవిష్కరించబోతున్నటువంటి telangana thalli సాంప్రదాయ స్త్రీమూర్తిగా ప్రశాంతత ఆ ప్రశాంతత వదనంతో ఆ అలాగే ఆ చేతిలో ఆ తెలంగాణలో పండించేటువంటి పంటలు ఆ తెలియజేసేలా కూడా ఈ విగ్రహం ఉండబోతుందని చెప్పి ఆ ప్రభుత్వం కాసేపటి కిందటే జారీ చేసినటువంటి ఆ జీవోలో పేర్కొన్నది. ఇక ముఖ్యంగా telangana thalli మన జాతి అస్తిత్వ ఆత్మగౌరవ ప్రతీక కాబట్టి telangana thalli చిత్రాన్ని ఆ రూప రూపాన్ని వక్రీకరించడం కానీ వేరే విధంగా చూపించడం కానీ నిషేధించడం ఏందని చెప్పి కూడా ఆ ప్రభుత్వం పేర్కొంది. ఈ ఉత్తర్వుల్లో telangana thalli ఆ చిత్ర రూపురేఖలను బహిరంగ ప్రదేశాల్లో కానీ, ఇతర ప్రదేశాల్లో కానీ, ఆన్లైన్ లో కానీ, సామాజిక మాధ్యమాల్లో కానీ ఆ మాటలు లేక చేతులతో అగౌరవపరచడం, ధ్వంసం చేయడం లేదా కాల్చడం, అవహేళన అవహేళన చేయడం లాంటి వాటిని అవమానించడం లాంటిని కించపరచడం నేరంగా భావించబడుతుంది అని చెప్పి కూడా ఆ ఈ ఇలాంటి చర్యలు ఎవరు పాల్పడ్డా కానీ వారిపై ఆ క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని చెప్పి ఈ ఉత్తర్వుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక ముందు ప్రతి సంవత్సరం డిసెంబర్ తొమ్మిదవ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా telangana thalli అవతరణ ఉత్సవంగా నిర్వహించాలి. ఇందుకు సంబంధించి రాష్ట్ర, జిల్లా, మండల పరిధిలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఆ ఈ తగిన విధంగా అధికారిక కార్యక్రమంగా జరుపుకోవాలని చెప్పి ఈ జీవోలో పేర్కొనడం జరిగింది. ఇక దీనికి సంబంధించేసి ఇప్పటికే ఆ మరి కాసేపట్లోనే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ సచివాలయంలో ఈ telangana thalli విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ ఏర్పాట్లన్నీ కూడా అధికారులు పూర్తి చేయడం జరిగింది. ఆ ఇక మరి కాసేపట్లోనే సచివాలయంలో ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగబోతోంది. ఇక ఈ కార్యక్రమంలో లక్ష మంది మహిళల సమక్షంలో telangana thalli విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి చెప్పారు. అందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ మహిళా సంఘాల్లో ఉన్నటువంటి ఆ మహిళలందరినీ కూడా ఈ ఈ వేడుకకు ప్రత్యేకంగా ఆ వారందరినీ కూడా హైదరాబాద్ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఏదైతే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర గీతం రాసిన కవి అందెశ్రీ, అలాగే ఆ telangana thalli విగ్రహ రూపకర్తలు ఆ ప్రొఫెసర్ గంగాధర్ రమణారెడ్డిలకు వేదిక మీద సన్మానం చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణలో ఆ ఏదైతే ఆ ఈ ప్రజల పక్షం వహించినటువంటి ఐదుగురు కవులను కూడా ఇదే వేదికలో సత్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆ భావిస్తోంది. ఇక ఎవరైతే తెలంగాణ కవులు ఉన్నారో వారికి సంబంధించి వారిని గౌరవించే విధంగా కూడా ఒక కీలక ప్రకటన కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ అధికారులన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది.
Right Venu, thank you.